ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
వేదికలు అలంకరించినటువంటి ఉపాధ్యక్షులైనటువంటి మన మోహన్ రావు గారికి, మన భావన ఋషి, అలాగే ఉప గౌరవాధ్యక్షులు, వేదికలు అలంకరించిన పెద్దలు, వేదిక ముందు ఉండేటటువంటి మహాత్ములు అందరికీ కూడా నా ద్వాదశి గురువందనంతో ప్రారంభిస్తున్నాం. మరి ఇంతవరకు అధ్యక్షుల వారు చాలా సుదీర్ఘమైనటువంటి పరమాత్మ అనేటటువంటి విషయం గురించి, నేను ఎవరు అనేటటువంటి విషయం గురించి చెప్పడం జరిగినది. ప్రతి ఒక్కరూ గ్రహించే ఉంటారని నా ఉద్దేశం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ రకంగా మనం గురుపాదం పట్టినందుకు, మనము ఈ మరుజన్మగా ఉద్భవించినందుకు చేయవలసినటువంటి కార్యక్రమం. అందుచేత మరి ప్రతి ఒక్కరూ కూడా మరి గురుపాదం పట్టినందుకు దానిలోని మర్మధర్మాలు అనేటటువంటివి చక్కగా తెలుసుకొని ఆ పద్ధతి ప్రకారంగా మనం అందరం నడాలనేటటువంటి ఉద్దేశంతో మరి పెద్దలు మనకి వక్కాణిస్తూ ఉన్నారు. అందుచేత మనం ఏం చేయాలంటే ప్రొద్దున నిద్ర మేల్కొని వద్దకు ఏ తెచ్చి గురుని ఒకత చరితమావు శుద్ధులు మ్రొక్కి వినుము ఏ ప్రొద్దురి బహు ముద్దు సొమ్మి పుట్టినందులకు గురు చరణము పట్టినందులకు నిద్దామగు భక్తిచే నీ విట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరవ చూపును పుట్టినందులకు గురు చరణము పట్టినందులకు అని మరి శ్రీ భగవత్ కృష్ణ ప్రభువుల వారు మతాల లక్షణంలో ఇరవై ఏడో పద్యంగా చెప్పబడ్డది కందార్థం. మరి అది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కందార్థం. మనం లేచి లేవగానే ఎక్కడైతే పడుకున్నామో పడుకుని లేచినట్టుగా అక్కడే కూర్చుని దగ్గరే మనం ప్రప్రథమంగా గురుస్థానానికి వెళ్ళాలి. గురుస్థానానికి వెళ్ళి ఆ గురుధ్యానం కనీసం ఒక ఐదు నిమిషాలైనా చేసుకొని మరి మనం మన కాలకృత్యాలు తీర్చుకోవడం, ఇతర పనులు చేసుకోవడం, ఆ తర్వాత స్నాన చేసి మన ఏర్పరచుకునేటటువంటి ఏ పీఠ అయితే స్థలం ఉందో ఆ స్థలం దగ్గరికి నలుగురు చేరి మనం మరి ఆ అనుష్ఠానం అనేటటువంటిది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆచరించాలి. అటువంటి పద్ధతి ఎవరైతే ఆచరిస్తారో మరి అనుష్ఠానమే మనకి ఆచరణకు మార్గం. ఆ ఆచరణ విచారణకి కూడా మార్గాన్ని చూపుతారు. మరి ఆ పద్ధతులు మూడు మనం ఎప్పుడైతే చేస్తో మన గురువు గారు కూడా మనకు అందుబాటుగానే ఉంటుండ్రో. అంచేత చక్కనైనటువంటి మార్గం ఏదైతే ఉందో మన తోవలో ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా ఉండే రాజమార్గాన్ని సూచించేటటువంటి పద్ధతి మనకి అలవడుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా మరి ద్విజన్మగా వచ్చినాము. ఎంచేతంటే మనం తల్లిదండ్రులకి మాయాపిండంగా పుట్టినటువంటి వాళ్ళవి.
మంత్రపిండంగా గురుదేవుల వలన మనం ద్విజన్మ అనేటటువంటి ద్విజన్మకు వచ్చాము. మరి ఆ వచ్చినందుకు గురుపాదం పట్టినందుకు మన జన్మ సార్థకం చేసుకోవాలని మనకు ఇప్పుడు వరకు పెద్దలు కూడా చెప్పారు.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ.